ఈరోజు చాలామంది ఎందుకండి మానసికంగా కృంగిపోతున్నారు, రోగాలు పాలవుతున్నారు. కొంతమంది ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతున్నారు కుటుంబాల్లో. కొంతమంది ఏరే వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా ఆదరణ దొరికిద్దేమో, ప్రేమ దొరికిద్దని పరితపించిపోతున్నారు. చివరికి పెళ్ళైన వాళ్ళు కూడా ఏరే వాళ్ళ ప్రేమ దొరికితే బాగుండు, ప్రేమ కలిగి మాట్లాడే వాళ్ళు ఉంటే బాగుండు, ప్రేమ కలిగి మాట్లాడే తల్లిదండ్రులు ఉంటే బాగుండు, ప్రేమ కలిగి మాట్లాడే తండ్రి ఉంటే బాగుండు, ప్రేమ కలిగి మాట్లాడే తండ్రి ఉంటే బాగుండు, తల్లి ఉంటే బాగుండు అని పిల్లలు పరితపించిపోతున్నారండి. చాలామంది, ఎక్కువ మంది, 100కి 70-80% పిల్లలు ప్రేమలో పడడానికి, ఇతర ప్రేమలో మగ్గిపోవడానికి, పడిపోవడానికి కారణం ఏంటో తెలుసా? తండ్రి ప్రేమ, తల్లి ప్రేమ వారికి దొరకనందునే. గమనించాలి. మీకు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పొకసారి. ఆ పిల్లల దగ్గర తీసుకొని పక్కన కూర్చోబెట్టుకొని హత్తుకోవడం. హల్లెలూయా చెప్పగలరా?